డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా మొత్తం యాభై నాలుగు మందిలో ఒక రాజీనామా చేస్తుంటే యాభై మూడు మంది కార్పొరేటర్లు అందరూ కూడా వైఎస్ఆర్సిపి బీ ఫామ్ మీద వైఎస్ఆర్సీబీ సింబల్ మీద తెలిసినటువంటి వ్యక్తులే కాబట్టి డిప్యూటీ మేయర్ ఎన్నిక సంబంధించి వైఎస్ఆర్సిపి బీ ఫామ్ ఇచ్చినటువంటి ధర్మిలా గారికి ఓటు వేయమని చెప్పి జరిగిన కార్పొరేటర్లందరికీ కూడా విప్ జారీ చేయడం జరిగింది అయితే దాంట్లో నలభై మంది కార్పొరేటర్లు విప్పును దగ్గరించి మా వైఎస్సార్సీబీ క్యాండిడేట్ కాకుండా మాకు అపోజిషన్ గా నిలబడిన వ్యక్తికి ఓటు కూడా జరిగింది ఆ నలభై మందికి దాంతో పాటుగా మరో ఇద్దరు కార్పొరేటర్లు గైర్ హాజరు కావడం కూడా జరిగింది గైర్హాజరు అయినా కూడా వ్యక్తులు ధిక్కించినట్టుంది విప్పులో మనం తెలియపరిచేది ఏంటంటే హాజరయ్యి వైఎస్ఆర్ సిబి బీఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తికి ఓటు వేయమని కాబట్టి గైర్ హాజరైన అయిన కానీ అలానే మా వైఎస్ఆర్సీబీ బీఫాం ఇచ్చినటువంటి క్యాండిడేట్ కాబట్టి ఇంకొకరికి ఓటు వేసినటువంటి పెద్ద మందికి గానీ మొత్తం నలభై రెండు మంది కూడా ఈ విప్పుని ధిక్కరించినారు కాబట్టి వారందరు కూడా అనర్హతకు అర్హులు చెప్పి వారందరినీ కూడా అనర్హులుగా ప్రకటించి ఈ రోజు ప్రిసైడింగ్ ఆఫీస్ అయిన జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందాం తప్పకుండా నమ్మకం ఉంది జేసీ గారిని ఒక రెషన్ ఇస్తారు వారందరినీ కూడా రిమూవ్ చేస్తారు కార్పొరేటర్ మెన్షన్ కార్పొరేట్లుగా అనర్హులుగా ప్రకటిస్తారని చెప్పి నమ్మకం మా అందరికీ కూడా ఉంది ఒకవేళ ఇన్ కేసు ఇక్కడ కనుక మా ఫెయిల్ అయితే ఆ తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న దాని మీద కూడా ఒక ఆలోచన రావడం కూడా జరిగింది రాబోయే రోజుల్లో ఆ విధంగా పోరాటం చేయడం కూడా జరుగుతుంది ఒకవేళ వీటన్నిటిని చేస్తూనే ప్రజాక్షేత్రంలో మీరు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియ దానికి రాబోయే రోజుల్లో ముందుకెళ్ళా